జయశంకర్ భూపాలపల్లి జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ నూతన కమిటీని జిల్లాలోని పాస్టర్లు గురువారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా భూపాలపల్లి పట్టణంలోని బేతస్థ ప్రార్థన మందిరంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పాస్టర్ సిహెచ్ రాజవీర్తో పాటు కమిటీ సభ్యులు మాట్లాడారు.
భూపాలపల్లి పాస్టర్స్ ఫెలోషిప్లో జరిగిన సంఘటనలన్నీ మీరు ఎరుగుదురు. ప్రతి విషయము అందరికీ మండలంలో ఉన్న కమిటీలకు మేము తెలియజేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన మేము ఈ మరి ఎలక్షన్ కమిటీగా మరి 12 మండలాల ఉన్నటువంటి సేవకులందరూ మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాం. అనివార్య కారణాల వలన మరి ఇదే కమిటీ ఎలక్షన్ కమిటీనే మరి జిల్లా కమిటీగా ప్రకటించడం జరిగింది. 12 మండలాల ప్రెసిడెంట్లకు ఫోన్ చేసి వారి అభిప్రాయం తీసుకున్నాం. అంతేకాదు వారికి ఉన్నటువంటి కొన్ని మండలాలలో సెక్రటరీల అభిప్రాయాలు కూడా తీసుకొని అందరి మెజారిటీ ఆఫ్ లా అనగా మెజారిటీ ప్రజల అభిప్రాయం మేరకే మరి ఈ కమిటీని మేము జిల్లా కమిటీగా ప్రకటిస్తూ ఉన్నాం. కనుక మరి మాకు సహకరించినటువంటి మరి 12 మండలంలో సేవ చేస్తున్నటువంటి పాస్టర్లందరికీ, అలాగే 12 మండలాల కమిటీ పాస్టర్ల కమిటీల బాడీ సభ్యులందరికీ, అలాగే మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులందరికీ మేము వందనాలు తెలియజేస్తున్నాం. ఇది కొత్త కమిటీ. ఇప్పటి నుంచి మరి భూపాలపల్లి జిల్లాలో అనగా జీడిపిఎఫ్ ఫెలోషిప్గా ఇది పిలువబడుతుంది. మరి దీనికి అధ్యక్షులుగా పాస్టర్ రాజవీర్ గారు ఉంటారు. మరి గౌరవ అధ్యక్షులుగా మరి మనోహర్ గారు ఉంటారు. మరి వారి నాయకత్వంలో, వారి అధ్యక్షతలో ఈ బాడీ నడిపించబడుతుంది. కనుక మరి జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్లు ఎవరైనా ఎలాంటి సమస్యలైనా బాధలైనా మీరు చెప్పుకోవాలంటే మీరు వచ్చి మరి అధ్యక్షుల వారికి తెలియజేయచ్చు.
జయశంకర్ జిల్లా భూపాలపల్లి పాస్టర్లందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి జిల్లా కమిటీ దాదాపు నెల 15 రోజుల నుంచి దాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి కొన్ని విషయాలను బట్టి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి 12 మంది మండలాల పాస్టర్సు మరి ఎలక్షన్ కమిటీగా ఏర్పాటు చేయబడ్డాం. కాబట్టి కొన్ని సమస్యలను బట్టి భూపాలపల్లి జిల్లా ఎలక్షన్ కమిటీగా ఉన్నటువంటి కమిటీని మరి 12 మండలాల పాస్టర్సు వారి సలహా మేరకు మరి దీన్నే జిల్లా కమిటీగా ఏర్పాటు చేయబడింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరి సహకరించండి.
ప్రార్థన చేయండి. తర్వాత మీకు కూడా మేము అందుబాటులో ఉంటాం, మీకు ప్రోత్సాహకరంగా ఉంటాం, మీ అందరి కొరకు కూడా ప్రార్థనలు చేస్తాం. కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు ఏదైనా సమస్య ఉంటే పేపర్ పూర్వకంగా మాకు అందించండి. తప్పకుండా మా సహకారాన్ని పొందాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా జిల్లా పాస్టర్లందరికీ కూడా హృదయపూర్వక వందనాలు కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు.